వాస్తు నమస్కారం. ఈరోజు మనం ఒక కొత్త డ్రాయింగ్స్ని వాస్తును అనుసరించి మేము గీసిన డ్రాయింగ్స్ ఏ విధంగా ఉన్నాయో తెలుసుకొని ఆ విధంగా కనుక మీరు గృహ నిర్మాణం చేపట్టగలిగితే మంచి ఫలితాలు పొందుతారు.
మా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కండి, మీ స్నేహితులకు కూడా షేర్ చేయండి.
ప్రముఖ వాస్తు సిద్ధాంతి Dr. Kunchala Hanumantha Rao గారు రచించిన వాస్తు పుస్తకాలు మరియు వాస్తు వీడియోలు మీకు కావాలంటే ఆన్లైన్ ద్వారా అమెజాన్ మరియు ఫ్లిప్కార్ట్ వెబ్సైట్లో మీకు లభ్యమగును. వాస్తు పుస్తకాల వల్ల ఇంకా మరెన్నో వాస్తు విశేషాలు తెలుసుకొని వాస్తుకు అనుగుణంగా మీ ఇంటిని, మీ వ్యాపారాలను, ఫ్యాక్టరీలను, మరెన్నో భవనాలను వాస్తురీత్యా నిర్మాణం చేపట్టి మీరు వాస్తు మనిషిగా ఎదగాలని ఆశిస్తున్నాం. మా website W W W dot vastu dot net ను విజిట్ చేయండి. మరెన్నో విషయాలను తెలుసుకోండి. Contact nine two four double six two four two four eight.